భయంతో ఆందోళనతో బాధపడుతున్నావా? అయితే దేవుని దగ్గర నీ మొర పెట్టు. ప్రేమతో నిండిన మా ప్రభువైన యేసు క్రీస్తువారా, ఈ క్షణంలో నీ పవిత్ర నామాన్ని స్తుతిస్తూ నిన్ను ఆశ్రయించి నీ పాదాల వద్దకు వచ్చుచున్నాను. నీవే నా ఆశ్రయము, నీవే నా బలము, నీవే నా రక్షకుడవు. ప్రభువా, నా హృదయంలో ఉన్న భయం, ఆందోళన, కలవరము అన్నిటినీ నీ సన్నిధిలో ఉంచుతున్నాను. నాకు తెలియని భవిష్యత్తు గురించి, పరిస్థితుల గురించి, మనుషుల గురించి కలిగే భయాన్ని నీ శక్తివంతమైన చేతులతో తొలగించుము ప్రభువా. యేసయ్యా, నీవు భయపడకు, నేను నీతో ఉన్నాను అని చెప్పిన దేవుడవు. ఆ వాక్యాన్ని ఈరోజు నా జీవితంలో నిజముగా అనుభవించినట్లు చెయ్యము. నా మనసును నీ సమాధానంతో నింపుము. నా ఆలోచనలన్నిటినీ నీ శాంతికి లోబరుచుము. ప్రభువా, ఆందోళనతో నా హృదయం భారమై ఉన్నప్పుడు నీ ప్రేమతో నన్ను కప్పివేయుము. నా బలహీనతలో నీవే నా బలమై నిలుచుము. నా కన్నీళ్లను తుడిచే దేవుడవు నీవే అని నేను నమ్ముతున్నాను. దేవా, నా దేవా, నా ప్రార్థన ఆలకించు తండ్రి. యేసయ్యా, నా నిద్రను, నా చదువును, నా పనులను, నా భవిష్యత్తును నీ చేతిలో అప్పగిస్తున్నాను తండ్రి. వీటన్నిటికీ నువ్వే దిక్కయ్యా. నీ నా జీవితంలో ఏది జరిగినా నీవు నన్ను విడువవు, నిన్ నన్ను విడిచిపెట్టవు అనే విశ్వాసాన్ని నాలో బలపరచుము. ప్రభువా, నీ పవిత్రాత్మ ద్వారా నా హృదయంలో ధైర్యాన్ని నింపుము. భయమునకు బదులుగా విశ్వాసాన్ని, ఆందోళనకు బదులుగా ఆశను, కలవరానికి బదులుగా సమాధానాన్ని అనుగ్రహించుము తండ్రి. దేవా, వీటన్నిటినీ నాకు ఇవ్వండయ్యా. యేసు నామములో నా జీవితంపై ఉన్న ప్రతి నెగిటివ్ ఆలోచన, భయపెట్టే శక్తి నీ శక్తివంతమైన నామములో తొలగిపోవునట్లు ప్రార్థించుచున్నాను. నీవే నా దేవుడవు, నీవే నా ఆశ, నీవే నా శాంతి.
ఈ ప్రార్థన ఈ ప్రార్థనను నా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.